Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. Good morning, good morning, good morning. Subscribe చేసుకున్న వాళ్ళకి, చేసుకున్న వాళ్ళకి, లైక్ ఇవ్వని వాళ్ళకి, ఇచ్చిన వాళ్ళకి గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, లైక్ ఇవ్వండి, ఓకేనా? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much. What happen? Devil ఎందుకు వచ్చేసింది చెప్పండి గాయస్. One second. Sorry, ఎప్పుడు డిస్టర్బెన్సే. The back of the deck, the magician. Magician, మీరు చాలా చాలా ఆలోచిస్తున్నారు, మీరు అవేక్నింగ్ అవుతున్నారు, ఏదో గట్టిగా కోరుకుంటున్నారు. ఏం కోరుకుంటున్నారు గాయస్? మంచి లైఫ్ ఉండాలి, మంచి పొజిషన్ రావాలి, ఒక అడుగు ముందుకేయాలి, లైఫ్లో గ్రో రావాలి, గ్రోత్ రావాలి, మీ పర్సన్ మీతో ఉండాలి, మీకు హెల్త్ బాగుండాలని, ఇలా ఒకటేంటి చాలా చాలా చాలాగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు.
క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో పాప బాబు కోసం కూడా వెయిట్ చేస్తున్నారు. మీకు చాలా చాలా లైఫ్లో గ్రోత్ ఉంది. బట్ కొంతమందికి చిల్డ్రన్స్ లేదని కూడా బాధపడుతున్నారు, ఫీల్ అవుతున్నారు. బట్ కొంతమంది సినారియోస్ వచ్చేసి హెల్త్ అనేది సరిగ్గా లేదు, హెల్త్ పట్ల కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. బట్ ఇంకో సినారియో ఏంటి అని అంటే మీరు చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళకు కూడా హెల్త్ సరిగ్గా లేదు, వాళ్ళ కోసం కూడా మీరు చూస్తున్నారు. ఓకేనా? ఇన్ని సినారియోస్ వచ్చేసినాయి. ఓకే, ఎయిట్ ఆఫ్ వాండ్స్తో చెప్పాను కదా, మీరు లైఫ్లో కోరుకుంటున్నారు, గ్రోత్ కోరుకుంటున్నారు, హెల్త్ కోరుకుంటున్నారు, రిలేషన్ కోరుకుంటున్నారు, వాటెవర్ ప్రతిదీ మీరు కోరుకుంటున్నారు. కాబట్టి అది ఎయిట్ ఆఫ్ వాండ్స్తో చాలా వేగవంతంగా మీ లైఫ్లో మార్పులు చేర్పులు రాబోతున్నాయి. చూస్తున్న మా వ్యూవర్స్ ఈరోజు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తారు. మీ చూస్తున్న మా వ్యూవర్స్కి కాల్ కోసం, మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎక్కడైనా ఏదైనా ఇన్వెస్ట్ చేస్తుంటే అక్కడ నుంచి గుడ్ న్యూస్ వస్తుందేమో అని చెప్పేసి అని కూడా చూస్తున్న మా వ్యూవర్స్ వెయిట్ చేస్తున్నారు, ఆ న్యూస్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? సెవెన్ ఆఫ్ వాండ్స్తో మీలో మీరే అవేక్నింగ్ అవుతున్నారు. మీరు ఇంట్రోవర్ట్గా ఉన్నారు, ఎవరితో మాట్లాడకుండా, ఎవరిని కలవకుండా, ఏదో దేనికోసమో ఈరోజు మొత్తం మీరు ఎవరో అప్రోచ్ అవ్వాలని, కాల్ చేయాలని, మెసేజ్ చేయాలని ఆ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తుంటారు ఈరోజు. ఓకేనా? కొంతమంది చూస్తున్న వ్యూవర్స్ మాత్రం జర్నీ చేసి ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నారు. బట్ వాళ్ళకి ఏంటి అని అంటే కాల్ కానీ మెసేజ్ కానీ ఖచ్చితంగా రాబోతుంది. ఓకేనా? ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో రెస్ట్ మోడ్, ప్రశాంతంగా రిలాక్స్గా వెయిట్ చేస్తున్నారు కదా. ఈరోజు వస్తుందన్న ఒక హోప్ అయితే మీకు చాలా గట్టిగా ఉంది, వెయిట్ చేస్తున్నారు, రెస్ట్ మోడ్లో ఉన్నారు. ఓకే, the emperor, మీరు వెయిట్ చేస్తున్నారు కానీ పైకి మాత్రం అలా వెయిట్ చేస్తున్నట్టు అసలు ఏమాత్రం మీకు కనిపించకుండా కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ అలా ఉంటున్నారు. మీకు విసుగొచ్చేసింది, అయినా ఒక అక్కడ హోపు, కాల్ వస్తుందనో మెసేజ్ వస్తుందనో, లేదనుకుంటే ఎక్కడైనా మీరు మనీ ఇన్వెస్ట్ చేసిన దగ్గర అక్కడి నుంచి ఏదైనా మీకు గుడ్ న్యూస్ వస్తుందని కూడా చూస్తున్న వ్యూవర్స్ అలా ఉంది. బట్ కాకపోతే ఎదురు చూస్తున్నట్టుగా షో అప్ చేయట్లేదు, కానీ మీ లోపల మీ మైండ్లో అదే ఉంది. పైకి మాత్రం ఒక ఎంపరర్లా ఉన్నారు. ఓకే, చాలా వర్క్ చేశారు మీరు. ఒక రిలేషన్కైనా సరే, ఒక వర్క్ పట్లనైనా సరే, ఒక ఆఫీస్లోనైనా సరే, ఏ రకంగా అయినా చాలా వర్క్ మనసు పెట్టి వర్క్ చేశారు. వర్క్ చేశారు కాబట్టి మీ లోపల ఒక చిన్న ఆశ వెయిట్ చేస్తున్నట్టు. ఓకే, ఒక డెవిల్. ఎందుకంటే కొంతమంది తన పర్సన్ విషయంలో చాలా అబ్సెషన్గా పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఆ పర్సన్ మీట్ అవ్వాలని, ఆ పర్సన్ దగ్గరికి రావాలని, సో వగేరా వగేరా ఈ రోజు అలా చాలా మిస్ అవుతుంటారు కదా. రెస్ట్ మోడ్లో ఉంటారు కొంతమంది చూస్తున్న వ్యూవర్స్. ఆ పర్సన్ మీదే ఆలోచనలు, ఆ పర్సన్ కోసమే ఆలోచనలు, చాలా ఇంటిమసీ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు, ఈ రకంగా కొంతమంది చూసిన వ్యూవర్స్కి కొంతమందికి అలా ఉంటుంది అన్నట్టు. సో క్వీన్ ఆఫ్ వాండ్స్తో రెస్ట్ మోడ్లో ఉన్నారు కదా, ఎలా ఏంటి చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాలనుకుంటున్నారు, చాలా స్మూత్గా ఒక నిర్ణయానికి రావాలనుకుంటున్నారు. ఎన్నాళ్ళ నుంచో మీరు పడ్డ కష్టానికి, శ్రమకి ఫలితం దక్కుతుందని మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది. చూస్తున్న వ్యూవర్స్ కొంతమంది మా వ్యూవర్స్ ఎలా అంటే తొందరపడి నిర్ణయాలు వాళ్ళు తీసుకోరు, ఒకటికి 10 సార్లు ఆలోచించి తీసుకుంటారు. ఈరోజు రకరకాల సిచ్యువేషన్స్ వచ్చేసాయి. ఓకేనా? ఏస్ ఆఫ్ బ్యాండ్స్తో చెప్పాను కదా, ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేస్తారు. ఈరోజు ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేస్తారు. ఇంటిమసీ ఆలోచనలు, మీ ఈరోజు ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటారు మీ పర్సన్తో. మీ పర్సన్ కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే మీలో ఉన్న ఆలోచనలు, మీకున్న ఏదైనా సరే, వాటెవర్ ఏదైనా సరే ఆ పర్సన్తో పంచుకోవాలని చెప్పేసానని కూడా మీరు ఈ విధంగా ఆలోచిస్తారు. వర్క్ విషయంలో మీరు రెస్ట్ మోడ్లో ఉంటున్నారు, వెయిట్ చేస్తున్నారు, జర్నీ చేయాలనుకుంటున్నారు. ఎంత ఎదురు చూసినా పైకి ఎదురు చూస్తున్నాను అన్నట్టుగా తగ్గించుకోకుండా ఒక ఎంపరర్లా ఉంటారు. ప్యాషనెట్ న్యూ బిగినింగ్ జరుగుతుంటుంది. హెల్త్ పరంగా చూస్తుంటే మీ పర్సన్ కానీ మీకు కానీ హెల్త్ సరిగ్గా లేకపోతే కూడా కొద్ది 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 కొంచెం మీ లోపల మార్పులు చేర్పులు అయితే ఉంటుంది. డెవిల్కి క్లారిఫికేషన్ తీద్దాం ఒకసారి, ఓకేనా? చెప్పాను కదా, సెవెన్ ఆఫ్ వ్యాండ్స్కి మీరు కాల్ కోసం మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, వాళ్ళు చేస్తారు, వాళ్ళే మాట్లాడతారు అని చెప్పేస్తాను నన్ను అనుకుంటున్నారు. పర్సన్ విషయంలో అలా అనుకుంటున్నారు, వర్క్ విషయంలో నలుగురిని సంప్రదిస్తున్నారు, మీరు గురువులను సంప్రదిస్తున్నారు, మాలాంటి టారో రీడర్ని సంప్రదిస్తున్నారు. జాబ్ వస్తుందా రాదా, వాటెవర్ ఏంటి, నేను ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను, నాకు రిజల్ట్ ఎలా వస్తుందని అలా అలా వెయిట్ చేస్తుంటారు. డెవిల్కి క్లారిఫికేషన్ వచ్చేసి కింగ్ ఆఫ్ స్వార్డ్స్. మీ లోపల ఇంటిమసీ ఆలోచనలున్నా, మిమ్మల్ని బాధ పెట్టే ఆలోచనలున్నా, మీకు ఒక బ్లాక్ మ్యాజిక్ జరిగిన ఏదైనా వాటెవర్ ఏదైనా సరేనండి, ధైర్యంగా ఆ లోపలున్న వస్తున్న ఆలోచనలకు కానీ కోరికలకు కానీ ఏదైనా సరే పైకి కనపడకుండా కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో అలా మీరు చాలా మొండిగా ఉంటున్నారు. చూస్తున్న వ్యూవర్స్ కొంతమంది నా వీడియో చూస్తున్న సింగిల్ ఓరియంట్ పర్సన్ అయి ఉండొచ్చు. ఓకేనా? ఈ విధంగా మీ ఆలోచనలు అయితే ఇలా ఉండబోతున్నాయి ఈరోజు. Okay, please angels, please guide me. చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఇలా ఉండబోతుంది. మీ గైడెన్స్ ఏంటి? అన్లైక్లీ, ఇలా డెవిల్లా ఆలోచించకండి. ఓకేనా? అలా ఉండకూడదని చెప్తున్నారు. ఏంజల్స్కి ఇష్టం ఉండదని చెప్పేసి. రీకన్సిడర్, వెయిట్ చేస్తున్నారు కదా, కలవాలనుకుంటున్నారు కదా, మాట్లాడాలనుకుంటున్నారు కదా, ఒకసారి కలిసి మాట్లాడండి. You are ready, మీరు రెడీగా ఉన్నారు కొంతమంది కలిసి మాట్లాడడానికి. ఇయర్ ఫ్రమ్ now, ఈ ఇయర్లో చాలా మట్టుకు దూరంగా ఉన్న వాళ్ళు కానీ, డిస్టర్బెన్స్ వచ్చిన దూరంగా ఉండి, ఒకవేళ కలవలేని పరిస్థితులలో ఉండి మీ సిచ్యువేషన్స్ కరెక్ట్గా లేక మీరు కలవలేకపోతుంటే మీరు అతి తొందరలో కలుస్తారు. Don't stop, మీరు ఏది ఆపాల్సిన పని లేదు. మీ వర్క్లో మీరు ఉండండి. ఫర్గివ్నెస్, ఎవరినైనా క్షమించాలనుకుంటున్నారా? క్షమించేయండి. If you believe me, నమ్మండి, ఆశాతం. ఓకేనా? ఏదైనా సరే నమ్మకంతో ముందడుగేస్తే ఖచ్చితంగా విజయం మన వైపే ఉంటుంది. ఎనీవే, ఈరోజు ఇలా మీకు గడవబోతుంది. ఎవరినైనా కలవాలనుకుంటారు, లాంగ్ లాంగ్ డిస్టెన్స్ మీరు వెళ్తుంటారు. ప్యాషనెట్ న్యూ బిగినింగ్, వాటెవర్ ఏదైనా సరే రకరకాల ఆలోచనలు, రకరకాల సినారియోస్ వచ్చేసాయి కాబట్టి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ బాక్స్లో ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా? లైక్ ఇవ్వటం మర్చిపోకండి. Thank you. God bless you. Bye.